Three T TV news కి స్వాగతం.
నా పేరు నడిమింటి శ్రీనివాసులు. నేను పార్లమెంటు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ఈరోజు బీకే అరుణమ్మ గారి సమక్షంలో ఈ బీజేపీ చేరడం జరిగింది. మా లక్ష్యం ఒకటే, గత నలభై సంవత్సరాలుగా మేము ఉద్యమం చేస్తా ఉన్నాం ఎస్సీ జాబితా చేర్చాలని చెప్పి. దానికోసమే నేను పార్లమెంటు వేయడం జరిగింది అభ్యర్థిగా. ఈరోజు అరుణమ్మ గారు ముందుకు రావడం జరిగింది. మీ సమస్యను నేను పరిష్కరిస్తాను, జాతీయ స్థాయిలో ఖచ్చితంగా మీ వాదన నేను వినిపిస్తాను. ఇప్పటికి పద్దెనిమిది రాష్ట్రాలు ఎస్సీలో చేర్చాయి, ఇంకా పదకొండు రాష్ట్రాలు మిగిలిపోయిన కాబట్టి వారి గురించి నేను పార్లమెంట్లో చర్చించి అదేవిధంగా ప్రధానమంత్రి గారితో మాట్లాడి మీ అంశాన్ని తీసుకొస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి వారికి మద్దతుగా యావత్ రజక సంఘం మాకున్నటువంటి మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలో మాకు సంఘం ఉంది. అందరం కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, దేశానికి రక్షణ కవచం ఉండాల్సిందంటే బీజేపీ దేశంలో ఉండాల్సింది. దానికి ఎవరు కావాల్సింది? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కావాల్సింది. పాలమూరులో బీజేపీ అభ్యర్థి ఉన్నటువంటి డీకే అరుణ గారు కావాల్సిందని చెప్పి బలమైన నమ్మకంతో ఈరోజు మేము ముందుకు రావడం జరిగింది. వారికి మేము సంఘీభావంగా తెలపడం కూడా జరిగింది. బేషరతుగా మేము ఒప్పుకోవడం జరిగింది. ఎందుకంటే జాతి సమస్యలు సమాజ ప్రజలు ముఖ్యమని చెప్పి మేడం గారు చెప్పిన తర్వాత దాన్ని కట్టుబడి అమ్మ మేము ఎంబడొస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఒకటే కోరుతుంది ఏమైందంటే, ముఖ్యంగా మనం బీసీ బలహీన వర్గాల మద్దతు ఇవ్వాల్సిందే. ఎందుకంటే మిగతా కులాల వర్గాలకు ప్రజాస్వామ్యంలో మనకు హక్కులు లేవు, మాట్లాడడానికి స్వేచ్ఛ లేదు. ఇప్పటికే ఈ గతంలో యాభై ఏళ్ళు ఈ దేశాన్ని పాలించిన కాంగ్రెస్ పార్టీ మనం ఏం చేసి ఒకసారి చూసాం, అనేక చట్టాలు మనపై తీసుకురావడం జరిగింది. అదేవిధంగా హిందూ కోడ్ బిల్లు కూడా మనపై, హిందూ కోడ్ బిల్లు అంటే వ్యవస్థలో అర్థం కాని భాషను మన మీద వాడుకుంటూ హిందువుల స్వేచ్ఛా జీవితాన్ని హరించే విధంగా హిందూ కోడ్ బిల్లు తీసుకోవడం జరిగింది. కానీ దానికి బీజేపీ అడ్డుకున్న తర్వాత ఆ బిల్లును కూడా వాళ్ళు మార్పు చేయడం జరిగింది. కాబట్టి మనకు స్వేచ్ఛా వాయువులు పీల్చాలంటే భారతదేశంలో సనాతనం, సంస్కృతి, సభ్యతను మనం కాపాడాలంటే ప్రతి ఒక్కరు కూడా, ఒక్కరు కాదు కావాల్సింది, సంపన్న వర్గాలు కూడా వేయాల్సింది బీజేపీకి ఓటని చెప్తా ఉన్నాను. ఒకే వర్గం కాదు ఇక్కడ కావాల్సింది, బలహీన వర్గాలు కూడా బల బలంగా చెప్తుంది. ఎందుకంటే ఎస్సీ, ఎస్సీ, బీసీ మైనార్టీలు మొదలుకుంటే అందరూ కూడా ఇవాళ బీజేపీలో బలంగా మనం ఆశ్వాసిస్తుంది ఏంటంటే సంపన్న వర్గాల లక్షణ, సంస్కృతి లక్షణ, సాంప్రదాయ లక్షణ. అదే కాకుండా దేశంలో విచ్ఛిన్నం కాకుండా భారతదేశానికి లాక్కున్నట్టు ఒకే ఒక పార్టీ బీజేపీ పార్టీ. ఇలా ప్రపంచ దేశాలు బీజేపీని చూసి భయపడతా ఉన్నాయి. ఎందుకు భయపడతా ఉన్నాయి? ఈ గతంలో కాంగ్రెస్ పార్టీ పాలించింది, అనేక రాష్ట్రాలు విచ్ఛిన్నం, విధ్వంసం, విద్వేషం. కాబట్టి అనేక సంఘాలుగా మత విద్వేషాలు రెచ్చగొట్టినట్టు పార్టీ కాంగ్రెస్ పార్టీ. కానీ మోడీ వచ్చిన తర్వాత పది సంవత్సరాల్లో భారతదేశంలో ఉన్నటువంటి కాశ్మీర్ ప్రాంతాన్ని ఒకే చట్టం కింద తీసుకొచ్చి తీసుకు రద్దు చేయడం ద్వారా వారి స్వేచ్ఛ గాలి పీలుస్తూ ఉన్నారు. కారణం ఏంది? నరేంద్ర మోడీ. అదే కాకుండా ఐదు వందల సంవత్సరాలు ఉన్నటువంటి రామాలయాన్ని కేవలం ఒక రక్తపు చుక్క కాడకుండా పరిచినటువంటి మహనీయుడు రామ్ మోడీ గారు.
అటువంటి వ్యక్తికి సమాజపరంగా, వ్యక్తిపరంగా, వ్యవస్థ పరంగా, వ్యక్తుల పరంగా మనం గౌరవించాల్సింది. ఎందుకంటే ఇంత సుదీర్ఘమైన చర్చను కూడా కేవలము అను మాత్రం ఆస్పాదన లేకుండా చేసినటువంటి వ్యక్తి మహనీయుడు. అదే కాకుండా ఇలా ఉన్నటువంటి కాశ్మీర్ కానీ, కాశీ కానీ, మధుర కానీ కూడా త్వరలో కూడా పరిష్కారం అవుతుంది. ఎందుకంటే హిందువులకు ఉన్నటువంటి ఒకే ఒక దేశం. ఇలా ముస్లింలకు యాభై ఆరు దేశాలు ఉన్నాయి, ఆంగ్లేయులకు నూట నలభై దేశాల పైచిలుకు ఉన్నాయి. కానీ భారతదేశం ఉన్నటువంటి హిందువులకు ఒకే దేశం భారతదేశం ఉంది. కాబట్టి భారతీయులం ఉండాలంటే, భారతదేశం బతకాలంటే, సనాతనం బతకాలంటే, సంస్కృతి బతకాలంటే, సభ్యత బతకాలంటే, కులాలు బతకాలంటే, వ్యవస్థ బతకాలంటే కావాల్సిందే నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం బలంగా నమ్ముతున్నాం. కాబట్టి రేపు రాబో రోజుల్లో కూడా భారతీయ జనతా పార్టీ రాజ్యాధికారం వహిస్తుంది. ఇలా ఒక మాట చెప్తున్నా అందరూ కూడా, రా బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తామని. ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ నూట ఇరవై సంవత్స నూట ఇరవై సార్లు బీజే బీ రాజ్యాంగాన్ని మార్చింది. రాజ్యాంగం రాసింది ఎవరు? రాజ్యాంగ రచన చేసింది ఎవరు? రాజ్యాంగ నిర్మాతం చేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా? బీజేపీ అప్పుడు మన అధికారంలో ఉన్నదా? బీజేపీ అప్పుడు కనీసం బీజేపీ అనే పార్టీ కూడా లేదు కదా అప్పటికి. మీరు రాసినటువంటి సిద్ధాంతాన్ని అంబేద్కర్ మహాశయుని అడ్డు పెట్టుకొని మీరు రాసిన రాజ్యాంగాన్ని నూట ఇరవై సార్లు మీరు మార్చిందంటే నిజంగా మీకు చిత్తశుద్ధి ఉందా? కాంగ్రెస్ పార్టీ నాయకులకు అడుగుతా ఉన్నాం. రాహుల్ గాంధీ ఈ రోజు మాట్లాడుతూ ఉన్నాడు, హిందుత్వాన్ని హిందుత్వవాదులు నశింపజేస్తూ ఉంటున్నాడు, హిందుత్వ శక్తిని నశింపజేస్తున్నాడు. భారత్ మాతకి జై అంటే అన్పార్లమెంట్ వర్డ్ అంట. అంటే భారత్ భారత్ మాతకి జై అంటే అన్పార్లమెంట్ వర్డ్ అంటే మనం ఎక్కడ పుట్టాం, ఏ దేశంలో పుట్టాం? భారతదేశం కాదా మనది? భారతీయులం మనం కాదా? ఇటువంటి సంకరజాతి నా కొడుకులు భారతదేశానికి ఏం చేస్తారని మనం అడుగుతా ఉన్నాం. అందుకే ఒక మాట చెప్తా ఉన్నాను, ఇదే కాదు మొన్న ఈ మధ్యన కూడా చెప్పడం జరిగింది, భారతదేశంలో విధ్వంసం జరగాలంటే మానవత జరగాలి. ఒక మాట ఏం చెప్పాడు, బీజేపీ కనుక భారతదేశానికి వస్తే విధ్వంసాన్ని సృష్టిస్తామని చెప్పిన రాహుల్ గాంధీ మాటలు మీరు అందరికీ ఒకసారి పాత్రికేయ సోదరులు గమనించాల్సింది. ఎందుకంటే వాళ్ళ మొదటి నుంచి వాళ్ళ మాటలు కూడా విద్వేషపూరితమైన మాటలు, మనసా వాచా కర్మలుగా భారతదేశాన్ని నాశనం చేయడానికి. ఒక్క విషయం మీకు చెప్తా ఉన్నాను, భారతదేశంలో నరేంద్ర మోడీ గారు నోట్బందీ చేశాడంటే నోట్ల రద్దు చేయడం చేస్తే పాకిస్తాన్లో ఎందుకు దుర్భరం అనిపించి ఒకసారి ప్రజలు గమనించాలని చెప్తా ఉన్నాను. భారతదేశంలో నోట్ల రద్దు చేస్తే పాకిస్తాన్ ఎందుకు దుర్భరం అనిపించింది? పాకిస్తాన్కు భారత్కి ఏం సంబంధం? ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇవాళ ఉన్నటువంటి కాశ్మీర్ సమస్యను ఎవరు సృష్టించారు? ఇవాళ ఉన్నటువంటి పాకిస్తాన్ బంగ్లాదేశ్ ఎవరు స్థాపించారు? ఎంత కాంగ్రెస్ పార్టీ కాదా? ఎవరు విద్వేషం చేస్తున్నారు? అందుకే భారతదేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బలమైన ఇలా ప్రపంచ దేశాలు నూట ఎనభై పై దేశాలు నరేంద్ర మోడీ స్వాగతం పలుకుతూ ఉన్నాయి. అరబ్ కంట్రీస్కి ఒకసారి అరబ్ కంట్రీస్కు నరేంద్ర మోడీ గారికి ఆహ్వానం పలకడం సిద్ధంగా లేని రోజుల్లో అరబ్ కంట్రీస్ ఏ రోజు రామాలయం కట్టడం జరిగిందని ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకు జరిగింది ఆ పరిశ్రమ, ఎందుకు జరిగింది ఆ పరిణామం? మనసా వాచ గారు నరేంద్ర మోడీ గారు ఒకటి చెప్తున్నాడు, నా కుటుంబం లేదు, దేశమే నా కుటుంబము, ప్రజలే నా కుటుంబము, సమస్త ప్రజలే నా కుటుంబం అని చెప్తున్నటువంటి నరేంద్ర మోడీ గారిని స్వాగతించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇలా సంపన్న వర్గం ఇప్పుడు చెప్తే ఇప్పటిదాకా చెప్పినాం కదా, ముదిరాజులు, యాదవులు, రజకులు, గౌడ్లు, మున్నూరు కాపులు, సంపన్న వర్గాలు కూడా, పద్మశాలు మొదలు కూడా అనేక వర్గాలు కూడా ఇలా ఎందుకు ముద్ద కలుపుతాను ఒకటి ఎక్కువ ఉందా? మాకున్నటువంటి స్వేచ్ఛ వాయువులు పీల్చడానికి ప్రధాన కారణం, ప్రధాన దేశం ఉన్నటువంటి భారతదేశం ఇది. వర్గాలు కాకుండా, వ్యవస్థ కాకుండా, వ్యక్తులు కాకుండా సమస్తాన్ని ఏకం చేయడానికి నిరంతరం కూడా పనిచేస్తున్న నరేంద్ర మోడీ గారికి నమస్కారం చేసి చెప్తాను. అటువంటి మహనీయుడు మళ్ళీ పుట్టడు. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంతంగా చెప్తున్నాను నేను కూడా, సమస్త తెలంగాణ ప్రాంతం మొదలు కూడా ఆంధ్రలో ఉన్నటువంటి అందరూ కూడా మనం <clears throat> usual చెప్తా ఉన్నాను, బీజేపీ కనుక అధికారం ఉంటే.